కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.
మన ప్రభువును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథము పదియవ అధ్యాయములో ఉన్నటువంటి చిన్న పుస్తకము అనేటువంటి సబ్జెక్ట్ని మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథము పదవ అధ్యాయం పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి నుండి చదువుతున్నాను. బలిష్ఠుడైన వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. ఆయన మేఘము ధరించుకుని ఉండెను. ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉండెను. ఆయన ముఖము సూర్యబింబము వలె, ఆయన పాదములు అగ్ని స్తంభముల వలె ఉండెను. ఆయన చేతిలో విప్పబడి ఉన్న ఒక చిన్న పుస్తకం ఉండెను. ఆయన తన కుడి పాదము సముద్రము మీదను ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించున్నట్లు గొప్ప శబ్దముతో అర్భటించెను. ఆయన అర్భటించినప్పుడు ఏడు ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను. ఆ ఏడు ఉరుములు పలికినప్పుడు నేను వ్రాయబోవచుండగా ఏడు ఉరుములు పలికిన సంగతులు ముద్ర వేయము, వాటిని వ్రాయవద్దని పరలోకములో నుండి ఒక స్వరము పలుకుట వింటిని. మరియు సముద్రము మీదను భూమి మీదను నిలిచియుండగా నేను చూచిన ఆ దూత తన కుడి చెయ్యి ఆకాశము తట్టెత్తి పరలోకమును అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని సృష్టించి యుగయుగములు జీవించుచున్న వాని తోడు ఒట్టు పెట్టుకుని, ఇక ఆలస్యం ఉండదు గాని ఏడవ దూత పలుకు దినములలో అతడు ఆ బోర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను. అంతట పరలోకము నుండి నేను వినిన స్వరము మరలా నాతో మాట్లాడుచు, నీవు వెళ్ళి సముద్రము మీదను భూమి మీదను నిలిచి నా దూత చేతిలో విప్పబడి ఉన్న చిన్న పుస్తకము తీసుకునమని చెప్పుట వింటిని. నేను ఆ దూత యొద్దకు వెళ్ళి ఈ చిన్న పుస్తకము నాకిమ్మని అడుగుగా ఆయన దానిని తీసుకుని తినివేయము, అది నీ కడుపుకు చేదగును గాని నీ నోటికి తేనెవలే మధురముగా ఉండునని నాతో చెప్పెను.
అంతటా నేను ఆ చిన్న పుస్తకమును దూత చేతిలో నుండి తీసుకొని దానిని తినివేసి తిని, అది నా నోటికి తేనెవలే మధురముగా ఉండెను గాని నేను దానిని తినివేసిన తర్వాత నా కడుపుకు చేదాయెను. ఈ ప్రకటన గ్రంథం పదవ అధ్యాయములో బలిష్ఠుడైనటువంటి ఒక దేవదూత పరలోకములో నుండి దిగిరావటం జరిగింది. ఒక బలిష్ఠుడైన దూత పరలోకములో నుండి దిగి వచ్చి ఒక కాలు సముద్రము మీద ఒక కాలు భూమి మీద పెట్టి నిలబడ్డాడంట. ఆయన ఎలాగున్నాడయ్యా అంటే ఆయన ముఖము సూర్యబింబము వలె, ఆయన ముఖము సూర్యబింబము వలె ఉందంట. ఆయన శిరస్సు మీద ఇంద్రధనుస్సు ఉందంట. ఆయన పాదములు అగ్ని స్తంభాల్లాగా ఉన్నాయంట. ఆయన స్వరము సింహ గర్జనలాగా ఉందంట. అలాంటి దూత పరలోకము నుండి దిగి వచ్చాడు. ఆయన చేతిలో ఏముందంటే ఒక చిన్న పుస్తకం ఉందంట. ఆయన చేతిలో చిన్న పుస్తకం ఉంది. అప్పుడు ఏం జరిగిందంటే పరలోకములో ఉన్న ఒక స్వరము ఏమని వినిపించిందంటే, ఆ దూత చేతిలో ఉన్న పుస్తకాన్ని తీసుకుని నీవు తినివేయమని యోహాను భక్తుడికి చెప్పడం జరిగింది. అప్పుడు యోహాను భక్తుడు ఏం చేశాడంటే దూత చేతిలో ఉన్న పుస్తకాన్ని తీసుకుని తినివేశాడంట. తినినప్పుడు ఆ పుస్తకము నోటికి తీయగా ఉంది కానీ కడుపుకు చేదయిందంట. ఈ విషయాలు అక్కడ రాయబడినాయి. ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే అసలు పరలోకంలో నుండి వచ్చిన దూత ఎవరు, ఈ దూత చేతిలో ఉన్న పుస్తకం ఏంటి, ఈ పుస్తకము తెరవబడి ఉందన్నారు, ఎవరు తెరిచారు, ఈయన భూమి మీద ఒక పాదము ఒక పాదము సముద్రంలో పెట్టాడు, దాని అర్థం ఏంటి, పుస్తకాన్ని తినడం ఏంటి, నోటికి తీయగా ఉండటం ఏంటి, కడుపుకు చేదుగా ఉండటం ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబుని ఈరోజు చూద్దాం. ఇక్కడ వాక్యములో ఏమనుందంటే పరలోకము నుండి ఒక దూత. మొదటి ప్రశ్న, ఈ దూత ఎవరు అన్నది ప్రశ్న. పరలోకము నుండి బలిష్ఠుడైన వేరొక దూత దిగివచ్చుట చూచితిని. ఆయన మేఘము ధరించుకుని ఉండెను, శిరస్సు మీద ఇంద్రధనుస్సుండెను, ముఖము సూర్యబింబము వలెను, పాదములు అగ్ని స్తంభముల వలెను ఉండెను. ఆయన చేతిలో పుస్తకము, విప్పబడిన పుస్తకం ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే మనకు కనపడేటువంటి వ్యక్తి యేసు ప్రభు అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ చెప్పినటువంటి పోలికలన్నీ కూడా యేసు ప్రభు వారికి సరిపోతూ ఉన్నాయి. ఈ దూత గురించినటువంటి వర్ణన ఇక్కడ చెప్పబడి ఉంది. ఈ దూత గురించినటువంటి వర్ణన కనుక చూస్తే ఈ కనపడేటువంటి వ్యక్తి యేసు ప్రభువే అని చాలామంది అనుకుంటారు. యేసు ప్రభు అని చెబుతున్నారు. కారణం ఏంటంటే ఆయన పరలోకం నుండి వచ్చాడు, రెండోది మేఘాన్ని ధరించుకున్నాడు, ఇంద్రధనుసు శిరస్సు మీద ఉంది, ముఖము సూర్యబింబము వలె ఉంది, పాదములు అగ్నిస్తంభాల్లాగా ఉన్నాయి, ఆయన సింహగర్జనలాగా మాట్లాడుతున్నాడు. అందువలన యేసు ప్రభు అయి ఉంటాడు.
ఈ కనబడేటువంటి వ్యక్తి యేసు ప్రభువే అని చాలామంది అనుకుంటారు. కానీ వాస్తవంగా ఈ దూత యేసుక్రీస్తు వారు కాదు. యేసుక్రీస్తు వారు అని చాలామంది అంటున్నారు. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే, అసలు ఈ చిన్న పుస్తకాన్ని పట్టుకుని నిలబడి ఉన్నటువంటి దూత ఎవరు? ఈ దూత ఎవరు అని గనక మనం ఆలోచన చేస్తే, ఈ దూత యేసు ప్రభువా కాదా అని అనుమానం చాలామందికి ఉంది. కొంతమంది యేసు ప్రభు అని, కొంతమంది యేసు ప్రభు కాదని చెప్పేవాళ్ళు ఉన్నారు. కారణం ఏందయ్యా అంటే, ఇక్కడ వర్ణన పోలిక చూస్తే యేసు ప్రభులాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన పరలోకం నుండి రావటము, మేఘము ధరించుకొనడము, ఇంద్రధనుసు ధరించుకోవటము, సూర్యుడిలాగా ముఖం ఉండటము, అగ్ని స్తంభాల్లాగా పాదాలు ఉండటము, ఆయన స్వరము ఉరుములాగా ఉండటము, ఇవన్నీ కూడా చూసి చాలామంది ఏమనుకుంటారంటే ఈయన యేసు ప్రభు అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా ఈయన యేసుక్రీస్తు వారు కాదు. యేసు ప్రభు వారు కాదంటున్నారు. మరి యేసు ప్రభు వారు కాకుండా మరి ఎవరు అని అడిగితే ఆయన ఎవరో అక్కడే రాయబడి ఉంది. మొదటి వచనం, బలిష్ఠుడైన వేరొక దూత, బలిష్ఠుడైన వేరొక దూత పరలోకములో నుండి దిగి వచ్చుట చూచితిని. ఈయనెవరు? ఒక బలిష్ఠుడైన వేరొక దూత. అక్కడ మాట వ్రాయబడింది, బలిష్ఠుడైన వేరొక దూత. ప్రకటన గ్రంథం పది ఒకటిలో. అంటే ఏంటి? ప్రకటన గ్రంథంలో చాలామంది దూతలు కనపడతారు. ఒక్కొక్క దూత ఒక్కొక్క పని చేస్తున్నట్టుగా, ఒక్కొక్క దూతని ఒక్కొక్క విధంగా దేవుడు వాడుకుంటున్నట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఈ ప్రకటన గ్రంథం పదో అధ్యాయంలో ఒక దూత కనిపిస్తారు, మరొక అధ్యాయంలో ఇంకో దూత కనిపిస్తారు, మరొక అధ్యాయంలో ఇంకో దూత కనిపిస్తారు. ఏడుగురు దూతలు బోర్లు పట్టుకున్న వాళ్ళు కనిపిస్తారు, ఏడుగురు దూతలు పాత్రలు పట్టుకున్న వాళ్ళు కనిపిస్తారు. కనుక దూతలు చాలామంది ఉన్నారు. ఆ దూతలలో ఒక ప్రత్యేకమైనటువంటి బలవంతుడైన దూత. అంటే దూతల్లో కూడా బలము తక్కువ ఎక్కువ ఉంటాయా అంటే ప్రకటన గ్రంథంలోనే కాదు, కానీ దానియేలు గ్రంథంలో కూడా ఏమని రాసి ఉంటుందంటే దూతల్లో కూడా రకాలు ఉన్నారు. తక్కువ బలం ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎక్కువ బలం ఉన్న వాళ్ళు ఉన్నారు, తక్కువ అధికారం ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎక్కువ అధికారం ఉన్న వాళ్ళు ఉన్నారు. దూతలు కూడా అందరూ ఒకటి కాదండి. మామూలు దూతలు ఉన్నారు, ప్రధాన దూతలు ఉన్నారు, కెరూబులు ఉన్నారు, సెరూపులు ఉన్నారు, ఇలా నాలుగు జీవులు ఉన్నారు. ఇలాగ దూతలు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనకు కనబడేది ఎవరయ్యా అంటే ఒక దూత, అధికారము కలిగినటువంటి ఒక బలిష్ఠుడైన దూతని ఇక్కడే రాయబడి ఉంది. పరలోకం నుండి దిగొచ్చింది ఎవరు? యేసు ప్రభు వారు కాదు. ఎందుకంటే ఈయన పాదాన్ని భూమి మీద పెట్టాడు.
ఈయన యేసు ప్రభు కాదని ఎందుకు చెబుతున్నానంటే, ఒక పాదమేమో సముద్రం మీద, ఒక పాదమేమో భూమి మీద పెట్టాడు. యేసుక్రీస్తు వారు ఒకసారి వచ్చి భూమి మీద జన్మించి భూమి మీద పరిచర్య చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండోసారి వస్తాడు. కానీ రెండవసారి ఆయన పాదాన్ని ఒలీవల కొండ మీద పెడతాడని జెకర్యా గ్రంథం పద్నాలుగు నాలుగులో ఉంటుంది. యేసు ప్రభు భూమి మీదకి వస్తాడు. మళ్ళీ భూమి మీదకి వచ్చినప్పుడు అడుగు ఎక్కడ పెడతాడు? ఒలీవల కొండ మీద పెడతాడు ఆయన. ఏ రెండు పాదాలు ఒలీవల కొండ మీదే పెడతాడు. కానీ ఇక్కడేమని రాసింది? ఒక పాదం భూమి మీద, ఒక పాదం సముద్రంలో. అంటే యేసుక్రీస్తు వారు శ్రమల కాలంలో భూమి మీదకి రాడు. యేసుక్రీస్తు వారు శ్రమలు అయిపోయినాక సంఘాన్ని వెంటబెట్టుకొని, దేవదూతలను వెంటబెట్టుకొని పరలోకములో నుండి ఒలీవల కొండ మీదకి దిగి వస్తాడు. ఒలీవల కొండ మీదకి వచ్చి అర్మగెద్దోను యుద్ధం చేసి వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభిస్తాడని బైబిల్ చెబుతుంది. కనుక ఈ చిన్న పుస్తకము పెట్టుకుని ఉన్నటువంటి దూత ఎవరు? రెండు బలమైన ఆధారాలు నేను చెప్తాను. రెండు గుర్తులు ఏంటంటే, ఒకటవ వచనములో ఏమని రాసుంది? బలిష్ఠుడైన వేరొక దూత, వేరొక దూత, ఆయన ఒక దూతని అక్కడే రాయబడింది. దూతలు చాలామంది ఉన్నారు, వారిలో ఈయన ఒక దూత, యేసుప్రభు వారు మాత్రం కాదు. మరి ఈయన తల మీద మరి ఇంద్రధనుస్సు ఉంది, ఆయన ముఖం సూర్యుడిలాగుంది, ఆయన యొక్క స్వరం ఉరుములాగుందంటే బలిష్ఠుడైన దూత, దూతలలో కూడా హై ర్యాంక్ ఉన్న వ్యక్తి. ఈయన దూతే, దూతలలో హై ర్యాంక్ ఉన్నటువంటి వ్యక్తి అన్నమాట. ఆయన వచ్చాడు కనుక ఆయన దూతే కానీ యేసు ప్రభు వారు కాదు. ఆయన యేసుక్రీస్తు వారు కాదు అంటానికి రెండవ గుర్తు ఏంటయ్యా అంటే, ఆయన పాదము భూమి మీద పెట్టాడు. భూమి మీద ఒలీవల కొండ మీద అడుగు పెడతాడు, ఒలీవల కొండ మీద పాదం పెడతాడని జెకర్యా పద్నాలుగు నాలుగులో వ్రాయబడింది. కనుక శ్రమలలో యేసు ప్రభు రాడు గనక, శ్రమల మధ్యలో భూమి మీద అడుగు పెట్టడు గనక, ఆయన పెట్టేటువంటి అడుగు మొట్టమొదటి అడుగు నేరుగా ఒలీవల కొండ మీద పెడతాడు గనక ఈయన యేసు ప్రభు అవటానికి వీలు లేదు. ఇప్పుడు రెండో ప్రశ్న ఏంటంటే, ఈయన చేతిలో విప్పబడి ఉన్న పుస్తకం ఉంది. ఆ దేవదూత చేతిలో విప్పబడి ఉన్న పుస్తకం ఉంది. ఆ పుస్తకము ఏంటి? అది విప్పింది ఎవరో? ఈ పుస్తకము ఏంటో దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనం. దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలము వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. ఇక్కడ ఏమని రాస్తుంది? దానియేలు గారితోటి దేవుడు మాట్లాడుతున్నాడు.
దానియేలు గారితో దేవుడు మాట్లాడుతూ ఒక గ్రంథాన్ని చూపించాడు. ఆ గ్రంథము ఎలాగుందంటే ముద్రించబడి ఉంది, క్లోజ్డ్ బుక్. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయములో ఉన్న గ్రంథమే ప్రకటన గ్రంథం పదో అధ్యాయం. కొన్ని విషయాలు దానియేలుకి దేవుడు చెప్పాడు, దేవదూతల ద్వారా కొన్ని విషయాలు దేవుడు చెప్పించాడు. ఆ గ్రంథములో ఏముందో చెప్తున్నా వినండి. జరగబోయే దినాల్లో వెయ్యేళ్ల తర్వాత ఏం జరిగిద్ది, పదిహేను వందల ఏళ్ల తర్వాత ఏం జరిగిద్ది, దానియేలు కాలములో దానియేలు కాలములో భవిష్యత్తులో జరగబోయేవి ఆ పుస్తకములో ఉన్న కొన్ని విషయాలు దేవుడు దానియేలుకి దేవదూతల ద్వారా తెలియజేశాడు. మొత్తం మీద ఆ పుస్తకంలో ఏముంటుందయ్యా అంటే భవిష్యత్తు ఉంటుంది. ఎవరి భవిష్యత్తు ఉంటుంది? నీ భవిష్యత్తు, నా భవిష్యత్తు ఉంటుంది. ఈ భూమి భవిష్యత్తు ఉంటుంది, ఆకాశము భవిష్యత్తు ఉంటుంది. ఈ లోకము యొక్క భవిష్యత్తు అన్నది గ్రంథములో వ్రాయబడి ఉంది. కానీ ఆ గ్రంథములో ఉన్న విషయాలు ప్రారంభ దినాల్లో ఎవ్వరికీ తెలియకుండా దేవుడు మరుగుగా ఉంచాడు. ఇవి ఎవరికీ తెలియకూడదు, ఎవరికి అర్థం కాకూడదు. భవిష్యత్తులో ఏం జరిగిద్దో, ఏ దేశానికి ఏం జరిగిద్దో, ఏ రాజులకు ఏం జరిగిద్దో, భూలోకాన్ని ఎవరు పరిపాలిస్తారో, ఆర్థిక వ్యవస్థ ఎలాగుంటుందో, ఇలాంటి విషయాలన్నీ కూడా దేవుని దగ్గర ఉన్న పుస్తకములో వ్రాయబడి ఉన్నాయి. గ్రంథములో వ్రాయబడింది జరగబోయే భవిష్యత్తు, ఫ్యూచర్ గురించి రాయబడి ఉంది. ఎందుకంటే దేవుడు తప్ప భవిష్యత్తు తెలిసిన వాడు ఎవ్వరూ లేరు. ఆ గ్రంథాన్ని చదివితే భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకు కూడా తెలుస్తుంది. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో కొన్ని విషయాలు దానియేలు గారికి దేవుడు తెలియపరిచాడు. తర్వాత ఏం చెప్పాడంటే గ్రంథాన్ని ముద్రించి ఉంచమన్నాడు, పుస్తకాన్ని మూసేయమన్నాడు. ఇక అందులో వేరే వాళ్ళు చదవకూడదు, ఇంకా చాలా టైం ఉంది, ఇప్పుడే చదివితే వాళ్ళకి అర్థం కావు, భవిష్యత్తు తెలుసుకోవడానికి ఇది టైం కాదని దానియేలు కాలములో దేవుడే గ్రంథాన్ని ముద్రించి ఉంచాడు. దానియేలు గ్రంథములో ముద్రించబడి ఉన్నటువంటి గ్రంథమే ప్రకటన గ్రంథములో విప్పబడిన గ్రంథము. దానియేలు గ్రంథం పదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఈ గ్రంథం ఉంది. ఈ గ్రంథం యొక్క ముద్రలు తీసింది ఎవరు అంటే ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం ఏడవ వచనం చదువుదాం. ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడయ్యుండు అని కుడి చేతి నుండి ఆ గ్రంథమును తీసుకునెను. ఆయన దానిని తీసుకునినప్పుడు నాలుగు జీవులు వీణలు ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు పట్టుకుని ఉన్న ఆ ఇరవై నలుగురు పెద్దలు గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథము తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు.
దీన్ని ఓపెన్ చేయడానికి దేవదూతలకు కానీ, నాలుగు జీవులకు కానీ, భూలోకమందు ఉన్నోళ్ళకి కానీ, పరలోకమందు ఉన్నోళ్ళకి కానీ దేవుని చేతిలో ఉన్న పుస్తకాన్ని ఓపెన్ చేయటానికి ఎవరికి బలము సరిపోలా. దేవుని చేతిలో పుస్తకం అయితే ఉంది, అది మూయబడి ఉంది. ఏడు ముద్రలు, ఏడు కట్లు కట్టి సీలేశారు. గవర్నమెంట్ ఎలా సీలేస్తారో సీలేశారు. మరి ఆ సీళ్ళు తీసే శక్తి ఎవరికి ఉందంటే ఇరవై నలుగురు పెద్దలకు కానీ, నలుగురు జీవులకు కానీ, దేవదూతలకు కానీ, భూలోకమందు ఉన్నవారికి కానీ, పరలోకమందు ఉన్నవారికి కానీ ఆ పుస్తకాన్ని ఓపెన్ చేయటానికి శక్తి సరిపోలేదు. ఆ పుస్తకంలో ఏమి రాసిందో, గ్రంథంలో ఏమి రాసిందో తెలుసుకోవాలన్న కోరిక యోహాను భక్తుడికి బాగా ఉంది. కానీ అది ఓపెన్ అవటం లేదు. యోహాను భక్తుడు తెరవలేడు, దేవదూతలు తెరవలేరు, ఇరవై నలుగురు పెద్దలు తెరవలేరు, నలుగురు జీవులు తెరవలేరు, భూమి మీద ఉన్న వాళ్ళు తెరవలేరు, పరలోకంలో ఉన్న వాళ్ళు తెరవలేరు. ఈయనకేమో లోపల ఏముందో తెలుసుకోవాలని ఉంది. మరి ఎవరు తెరుస్తారని ఏడుస్తూ ఉన్నాడంటే యోహాను. ఎవరు తెరుస్తారా పుస్తకాన్ని ఏడుస్తుంటే అప్పుడు గొర్రె పిల్ల, ఆ గ్రంథమును విప్పుటకు గొర్రె పిల్ల శక్తి పొందినది అని ఆ గొర్రె పిల్లను చూపించడం జరిగింది. ఆ గొర్రె పిల్లే యేసుక్రీస్తు వారండి. అంటే ఆ పుస్తకాన్ని విప్పే శక్తి, ఆ ముద్రలు విప్పే శక్తి ఎవరికి ఉందంటే యేసుక్రీస్తు వారికి మాత్రమే ఉంది. అందుకని ఆయన ఏడు ముద్రలు దేవుని చేతిలో ఉన్న ఆ పుస్తకాన్ని తీసుకొని, ఆ గ్రంథాన్ని తీసుకొని యేసు ప్రభు వారు ఏడు ముద్రలు విప్పేశాడు. ఒక్కొక్క ముద్ర విప్పినప్పుడు భూమి మీద ఏం జరుగుతుందో యోహాను భక్తుడికి కనపడింది. ఆ పుస్తకంలో ఏముందండి? భవిష్యత్తులో జరగబోయేవి. ఆ పుస్తకములో ముద్రలు విప్పినప్పుడు యోహాను భక్తుడు చూసి వాటిని రాశాడు. అంత్యక్రీస్తు గురించి రాశాడు, భూమి మీద రాబో కరువుల గురించి రాశాడు, భూమి మీద జరగబోయే సంభవాలు, ఈ ప్రపంచ భవిష్యత్తులో జరగబోయేటువంటివన్నీ కూడా యోహాను భక్తుడు ఆ గ్రంథాన్ని విప్పినప్పుడు చూసి వాటిని వ్రాశాడు. మీకు మీకు మూడు విషయాలు చెప్పాను. ఒకటి, పరలోకములో నుండి దిగి వచ్చిన దూత ఎవరు అంటే ఆ దూత యేసు ప్రభు వారు కాదు, ఆ దూత నిజంగా ఒక బలిష్ఠుడైన దూత అని చెప్పాను. ఇప్పుడు దూత ఎవరో తెలిసింది, దూత దూతే. ఆయన చేతిలో ఉన్న పుస్తకం ఏంటో తెలిసింది, భవిష్యత్తు. ఆ విప్పింది ఎవరో తెలిసింది, యేసుక్రీస్తు వారు గొర్రెపిల్ల. ఆ పుస్తకాన్ని విప్పడం జరిగింది. విప్పిన తరువాత ఇక్కడ ఏమన్నాడో తెలుసా దూత? ఈ గ్రంథమును తీసుకొని, ఈ పుస్తకాన్ని తీసుకొని నువ్వు తిను అన్నాడు. మామూలుగా భోజనం చేస్తాం ఎవరైనా, కానీ ఈ స్వరం ఏమని చెబుతుంది? ఆ పుస్తకాన్ని నీవు తినాలి. పుస్తకం తినటం ఏంటి?
పుస్తకం తినడం ఏంటి? దేవదూత పుస్తకం తినమని చెప్పడానికి కారణం ఏంటంటే, పుస్తకము భుజించుట, పుస్తకము తినుట అంటే నిజంగా పుస్తకం తినమని కాదు. పుస్తకము తినడము అంటే ఆ పుస్తకాన్ని బాగా చదివి అర్థం చేసుకొని జీర్ణించుకోమని అర్థం. కొంతమందినండి పుస్తకాల పురుగు అంటారు. పుస్తకాల పురుగు అంటే వాళ్ళు నిజంగా పురుగా? వాళ్ళు లేచిన కాడ నుంచి పద్దాక పుస్తకాన్ని పట్టుకొని చదువుతూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు పుస్తకంతోటే ఉంటారు. అందుకని వీడు పుస్తకాల పురుగురా, ఎందుకంటే పద్దాకల బుక్ చదువుతూ ఉంటాడు. పుస్తకము తినుట అంటే అర్థం ఏంటంటే ఆ వ్రాయబడిన విషయాలు బాగా చదివి దాన్ని అవగాహన చేసుకొని జీర్ణించుకోవాలి, జీర్ణించుకోవాలి. కొంతమంది అంటారు పుస్తకం బాగా చదివావంటే, నేను ఒక పుస్తకం రాశాను, ఒక పుస్తకం రాస్తే ఒక ఆయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి బాబు బుక్ చదివావా అన్న, నవిలి మింగేశాను అన్నాడు. ఇదేంట్రా బాబు నవిలి మింగేయటం ఏందన్నా? అవును పాస్టర్ గారు, ఇప్పటికి ఇరవై సార్లు చదివా ఆ పుస్తకాన్ని, ఇంకా చదువుతున్నాను అంటున్నాడు. ఆ పుస్తకంలో ఉన్నాయని చూడకుండా వచ్చేసినాయి అంట, అన్ని కళ్ళ ముందు ఉన్నాయి అంట. అంటే ఏంటి, అంత బాగా బుక్ చదివాడు. బుక్ నవిలి మింగటం అంటే అందులో ఉన్నాయి బాగా చదువుకోవాలని. ఒక ఆమెకి ఇట్లానే ప్రసంగం చెబితే, అమ్మా దేవుని వాక్యాన్ని నవిలి మింగాలంటే రోజు ఆది కాండంలో ఒక పేపర్ చింపటము ఇలా నలుపుకొని తినేస్తుందంట, ప్రకటన గ్రంథంలో ఒక పేపర్ చింపటము ఇలా నలుపుకొని తినేస్తుందంట. బైబుల్ ఏమో సైజు తగ్గిపోతుంది. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఏటమ్మా అంటే, అవును పాస్టర్ గారు బైబుల్ని నవ్వులు మింగేస్తున్నా అందుకనే తక్కువైపోయింది. ఆ బైబుల్ని చూస్తే స్టార్టింగ్లో ఉండేటువంటి ఆదికాండం లేదు, చివరి ఉండేటువంటి ప్రకటన గ్రంథం లేదు. ఏమైందమ్మంటే తినేశాను అంటుంది. ఏం తినేయటం ఏందన్నా? అవును పాస్టర్ గారు మీరే కదా బైబుల్ని నవ్వులు మింగాలన్నారు, రోజు పేపర్ మింగేస్తున్నాను అంది. నేను చెప్పాను, సైతానా బైబుల్ నవ్వులు మింగటం అంటే నిజంగా చింపుకొని మింగమని కాదు, అందులో ఉన్నాయన్నీ రాసి చదివి ధ్యానం చేసుకొని అర్థం చేసుకోవటాన్నే నవిలి మింగుట అంటారని బైబిల్లో రాయబడింది. వాక్యంలో నవిలి మింగుట అంటే ఏంటో కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము, కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనాన్ని చదువుదాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానం చేయువాడు ధన్యుడు. అంటే ఇక్కడ ఏముంది? దేవుని వాక్యాన్ని రాత్రి పగలు బాగా చదవాలి, చదివితేనే అర్థమైద్దండి. ఈరోజు చాలామంది వాక్యం తెలియట్లేదు అంటున్నారు, ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియట్లేదు అంటున్నారు. కారణం వాళ్ళు బైబిల్ చదవకపోవటమే. రాత్రి పగలు తేడా లేకుండా దేవుని వాక్యాన్ని బాగా చదవాలి, ధ్యానం చేయాలి. చదవటం వేరు, ధ్యానం చేయటం వేరు. చదవటం అంటే మామూలుగా చదవటం, ధ్యానం చేయటం అంటే మెడిటేషన్.
ప్రతి విషయాన్ని మళ్ళీ ఎందుకు ఇలా జరిగింది, దీని అర్థం ఏంటి, ఎందుకు ఇలా రాయబడి ఉంది, ప్రతిదాన్ని కూడా మెడిటేట్ చేయాలి. దేవుని వాక్యాన్ని రాత్రి పగలు, రాత్రి పగలు, రాత్రి పగలు, రాత్రి పగలు మనం ధ్యానం చేయటము మనకు చాలా చాలా మంచిదండి. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము ధ్యానించిన ఎడల నీ మార్గములను వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. దివారాత్రములు, రాత్రి పగలు దేవుని వాక్యాన్ని ధ్యానం చెయ్యాలి. కొంతమంది అడుగుతూ ఉంటారు నన్ను, పాస్టర్ గారు మీరు చదివినటువంటి వాక్యం మీరు చదివినటువంటి వాక్యంలో మేము చాలాసార్లు చదివాము, మీరు ధ్యానం చేసిన వాక్యం చాలాసార్లు చదివాము, అయినా మీరు చెప్పే విషయాలు మాకు అక్కడ ఎందుకు దొరకలేదని అడుగుతారు. నేనేం చెప్తానంటే వాళ్ళతోటి మళ్ళీ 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 ధ్యానం చేయాలి. చదివావు ఒకసారి, మరలా చదువు, మరలా చదువు, ధ్యానం చెయ్యాలి. ధ్యానం చేసినప్పుడు అందులో ఉన్నటువంటి సత్యం బయటకు వచ్చింది. మజ్జిగ ఉన్నాయనుకోండి, పై పైన చిలికితే ఏమీ రాదు. చిలకంగా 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 చివరికి వెన్న పైకి వచ్చింది. ఏదో పై పైన ఇలా ఇలా నిలిపోయామనుకో రాదు. దాన్ని బాగా ఎక్కువగా చిలగొట్టావంటే అందులో ఉన్నటువంటి వెన్న పైకి వచ్చింది. బైబిల్ కూడా అంతే, బాగా ధ్యానం చెయ్యాలి. మూడింటప్పుడు లేచి చదువు, ఒంటి గంటప్పుడు లేచి చదువు, రాత్రి మెలకు వచ్చినప్పుడు చదువు, దేవుని స్వరం వినపడితే చదువు, ఎప్పుడు చదవాలనిపిస్తే అప్పుడు చదువు. వాక్యాన్ని ధ్యానము చేస్తే ఆ ఆశీర్వాదమే వేరుగా ఉండింది. పుస్తకాన్ని తినమంటే అర్థం అది. నీవు ఈ పుస్తకాన్ని భుజించమని దేవుడు చెప్పాడు. పుస్తకాన్ని భుజించమని చెప్పడం అంటే అర్థం ఏంటంటే, ఆ పుస్తకాన్ని బాగా నువ్వు చదివి జీర్ణం చేసుకొని అరాయించుకొని అందులో ఉన్నటువంటి సారాన్ని నువ్వు పొందుకోవాలి. ఆ పుస్తకంలో ఉన్న సత్యము ఊరికి పై పైన చదివితే అర్థం కాదనమాట. బైబిల్ కూడా పై పైన చదివితే అర్థం కాదు. మేము ఇన్ని వాక్యాలు ఎలా చదువుతున్నామంటే పరలోకంలో నుంచి రావటంలా దేవుని వాక్యాన్ని ధ్యానించగా ధ్యానించగా అర్ధరాత్రి మూడింటప్పుడు, తెల్లవారుజాము మూడింటప్పుడు, అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు, పన్నెండు గంటలప్పుడు, తెల్లవారు నాలుగింటప్పుడు, పగలు రాత్రి ప్రయాణాల్లో తేడా లేకుండా వాక్యం ధ్యానం చేయగా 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 ఎన్నో కొత్త విషయాలు బయటకు వస్తాయి. ఈ పుస్తకము ఎవరు అంటే భవిష్యత్తు. మరి పుస్తకము తినడం ఏంటి అంటే పుస్తకాన్ని ధ్యానం చెయ్యాలని అర్థం. అది ఎలా ఉందంట? నోటికి తీపిగా ఉందంట, కడుపుకు చేదుగా ఉందంట. దాని అర్థం ఏంటి? నోటికి తీయగా ఉండటమంటే వినడానికి ఆ సందర్భాలన్నీ బాగానే ఉంటాయి, కానీ కడుపుకు చేదుగా ఉండటమంటే ఆ పుస్తకములో వ్రాయబడిన విషయాలు జీర్ణించుకోలేనటువంటి భయంకరమైన విషయాలు.
అంత్య దినాల్లో అబద్ధ ప్రవక్త గురించి, అబద్ధ క్రీస్తు గురించి, శ్రమల గురించి, భూకంపాల గురించి, అగ్నిగుండం గురించి, వడగండ్ల గురించి, నాశనం గురించి, భూమి బద్దలవటం గురించి, ఇలాంటి భయానకమైన విషయాలు అందులో రాయబడినాయి. అవి ఎంత భయంకరమంటే మనిషి తట్టుకోలేనటువంటి, జీర్ణించుకోలేనటువంటి, అరాయించుకోలేనటువంటి భవిష్యత్తులో ఉన్న శ్రమల గురించి రాయబడింది. అది అక్కడ ఉన్నటువంటి సత్యం అన్నమాట. కనుక మీరు అందరూ గమనించాలని నేను మనవి చేస్తున్నాను. యెహెజ్కేలు గ్రంథము రెండో అధ్యాయం పదో వచనం, నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొని ఉన్న ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దానిని నా ముందర విప్పగా అది లోపట వెలుపట వ్రాయబడినదయ్యుండెను. మహావిలాపమును మనో దుఃఖమును రోదనయు అని అందులో వ్రాయబడెను. దానియేలు ముద్రించక మునుపు, గ్రంథము క్లోజ్ చేయక మునుపు ఒకసారి విప్పి యెహెజ్కేలుకు చూపించాడంట దేవుడు. యెహెజ్కేలు చూస్తే అందులో ఏమని రాసుంది? మహావిలాపము, మనో దుఃఖము, రోదన అని రాయబడింది. అంటే ఇక రాబోయే దినాల్లో దుఃఖకరమైన దినాలు రాబోతున్నాయి, ఏడుచే దినాలు రాబోతున్నాయి, భయంకరమైన దినాలు రాబోతున్నాయి, అంత్య దినాలు రాబోతున్నాయి అని చూపించాడు. నోటికి తీపి అంటే చదివినప్పుడు బాగానే ఉంటాయి, కానీ ప్రాక్టికల్గా చూసేసరికి చాలా భరించలేని రోజులు రాబోతున్నాయి. శ్రమల కాలం గురించి రాశాడు, వేదన గురించి రాశాడు, దుఃఖం గురించి రాశాడు. ఆ పుస్తకంలో అన్నీ రాయబడి ఉన్నాయి. మీకు సత్యం చెప్పమంటారా? ఆ పుస్తకాన్ని తలదన్నినటువంటి, ఆ పుస్తకంలో ఉన్న విషయాలు ఉన్నటువంటి, అన్ని విషయాలు ఉన్నటువంటి ఒక మహాగ్రంథాన్ని దేవుడు మనకిచ్చి దీన్ని ఆల్రెడీ ఓపెన్ చేశాడు. ఈ వాక్యం చదువుకుంటే నీకు అన్నీ తెలుస్తాయి. ఈ వాక్యం చదువుకుంటే ప్రపంచ భవిష్యత్తు తెలిసిద్ది. ఈ వాక్యం చదువుకుంటే ఇశ్రాయేలు భవిష్యత్తు తెలిసిద్ది. ఈ వాక్యం చదువుకుంటే నీ భవిష్యత్తు తెలిసిద్ది. కనుక ఈ వాక్యాన్ని దివారాత్రులు మీరు ధ్యానం చేయాలని మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరొకసారి, బలిష్ఠుడైన దూత ఎవరంటే దేవదూతల్లో ఒక దూత, యేసు ప్రభువారు కాదు. ఆయన చేతుల్లో ఉన్న పుస్తకం ఏంటంటే భవిష్యత్తు. మరి అది విప్పింది ఎవరయ్యా? ఐదవ అధ్యాయం ప్రకటన గ్రంథంలో యేసయ్య విప్పాడు. అందులో ఏమని రాసుంది అంటే భవిష్యత్తులో జరగబోయేటువంటి శ్రమల కాలం గురించి, రాబోయే బాధల గురించి రాయబడి ఉంది. దేవదూత కాలు భూమి మీద, కాలు సముద్రంలో పెట్టాడు. దాని అర్థం ఏంటి? అందులో రాయబడిన విషయాలు సముద్రం గురించి రాయబడినాయి, భూమి గురించి రాయబడినాయి. కనుక మనకు ఆల్రెడీ దేవదూతల చేత ఇవ్వబడినటువంటి ఈ దేవుని వాక్యం అనే గ్రంథం ఉంది. ఈ గ్రంథాన్ని చదువుకొని దేవుని రాకడకు మనందరము సిద్ధపడదుముగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నా. విప్పబడి ఉన్నటువంటి చిన్న పుస్తకం, ఆ పుస్తకంలో ఏముంది? మా భవిష్యత్తు ఉంది నాయన. అదే భవిష్యత్తు బైబిల్లో రాయబడింది. ఆ పుస్తకాన్ని ఇప్పుడు మా చేతుల్లోకి ఇచ్చావు నాయన. దేవదూత చేతుల్లో ఉండే పుస్తకాన్ని మా చేతుల్లోకి ఇచ్చారు. మేము ఈ పుస్తకాన్ని చదువుకొని ధ్యానం చేసి ఆ పుస్తకాన్ని బాగా మెడిటేట్ చేసి నీ రాకడికి సిద్ధపడే భాగ్యము నాకు మాకు అందరికీ మీరు అనుగ్రహించమని, మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని, మా చేతుల్లో ఉన్న వాక్యాన్ని మేము సీల్ చేసి ఉంచకుండా, మేము మూసిపెట్టి ఉంచకుండా దివారాత్రులు ధ్యానం చేసి అందులో ఉన్న విషయాలు అర్థం చేసుకుని వాటి ప్రకారం నడిచే భాగ్యము అందరికీ అనుగ్రహించమని యేసయ్య నామాన్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.